రాష్ట్ర స్థాయి అబాకస్ వేదిక్ మ్యాథ్స్ పోటీలలో సిరికొండ మండల కేంద్రానికి చెందిన సత్యశోధక్ పాఠశాల విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. విశ్వం ఎడ్యుకేట్ స్కూల్ ల్యాబ్స్ ఆధ్వర్యంలో ఈ రోజు హైదరాబాద్ కూకట్పల్లి పిఎన్ఎం హై స్కూల్లో జరిగిన రాష్ట్ర స్థాయి అబాకస్ వేదిక్ మ్యాథ్స్ పోటీలలో సత్యశోధక్ పాఠశాలకు చెందిన ఐదుగురు విద్యార్థులు ప్రథమ, ఇద్దరు విద్యార్థులు ద్వితీయ స్థానంతో రాష్ట్ర స్థాయి టాపర్లుగా నిలిచి విజయ దుందుభి మ్రోగించారని పాఠశాల ప్రిన్సిపల్ are Narasayya తెలిపారు. పాఠశాల నుండి రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికైన ఏడుగురికి ఏడుగురు అత్యంత ప్రతిభ కనబరిచి ప్రతిష్టాత్మకమైన బహుమతులు అందుకోవడం విశేషం. విశ్వం educate school labs managing director Ravikumar, TRSMA రాష్ట్ర సలహాదారులు వై శేఖర్రావులు విద్యార్థులకు ప్రత్యేక బహుమతులు అందించి అభినందించారు. పాఠశాలకు చెందిన విద్యార్థులు అబాకస్ వివిధ విభాగాల్లో వి సాధ్వి, junior level 1 visualization, T Shivani, junior level 3, K Ananya Patil, senior level 3, Vedic maths వివిధ విభాగాల్లో యశ్వంత్ వాల్యూమ్ 1, పి నవేశ్రీ వాల్యూమ్ 2 రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానం సాధించగా, అబాకస్ లో ఎన్ కార్తీక సీనియర్ లెవెల్ 2, వేదిక్ మ్యాథ్స్ లో వి వైశ్విక వాల్యూమ్ 3 రాష్ట్ర స్థాయి ద్వితీయ స్థానం సాధించారు. విద్యార్థులు గ్రామీణ ప్రాంతంలో చదివి రాష్ట్ర స్థాయి పోటీలలో పాల్గొనడం, మంచి ప్రతిభ కనబరిచి టాపర్లుగా నిలవడం ప్రశంసనీయమని, గణితంలో పట్టు సాధించడం వల్ల పోటీ పరీక్షలలో విజయం పొందడం సులభమని, ఇదే స్ఫూర్తిని అన్ని విషయాలు కొనసాగిస్తూ ఉన్నత లక్ష్యంతో ముందుకెళ్లాలన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వం సీఈఓ హరిచరణ్, ప్రతినిధులు మారుతి, వినాయక్, శివకుమార్, పాఠశాల ఉపాధ్యాయులు గంగారెడ్డి, పూజిత్ తదితరులు పాల్గొన్నారు.